హలో అండి, welcome to Flavours of Our Kitchen. ఈరోజు మన కిచెన్లో చపాతీ, పుల్కా లేదా టోస్ట్ చేసిన బ్రెడ్తో చాలా బాగుండే ఒక special North Indian dish Amritsari paneer bhurji ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. దీనికోసం ముందుగా మూడు టేబుల్ స్పూన్ల శనగపిండిని లో ఫ్లేమ్లో కాస్త రంగు మారి మంచి సువాసన వచ్చేదాకా రోస్ట్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి ఇలా వేపిన శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ పావు బాజీ మసాలా, హాఫ్ టీ స్పూన్ చోలే మసాలా. ఈ రెండు మసాలా పౌడర్స్ లేకపోతే అప్పుడు గరం మసాలా పొడి వాడండి. Next half teaspoon chaat masala పొడి, ఉప్పు, పావు కప్పు పాలు, హాఫ్ కప్పు పెరుగు, వేడి చేసిన రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి అంతా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ బటర్ వేడి చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు ఫ్రై చేసుకొని, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మూడు టొమాటాలు, ఉప్పు, ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి టొమాటోలను మగ్గనివ్వండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని వాటర్ యాడ్ చేసి మనం మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసి ఒక నిమిషం ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులోకి తురుముకున్న పావు కేజీ పన్నీర్ని యాడ్ చేసి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు అవసరమైతే ఇంకొన్ని నీరు యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. నిమ్మరసం, కసూరి మేతి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన Amritsari Paneer Bhurji రెడీ అయిపోయింది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.